హాయ్ అండి, నేను వైఫర్ తీసుకున్నానండి. మీకు ఒక చిన్న టిప్పు చూపిస్తానండి, అది చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మన ఈ సాక్సులు ఉంటాయి కదండి పాతవి, అవి మంచిగా వాష్ చేసుకొని మనం పక్కన పెట్టేసుకుంటూ ఉంటాం కదా, దాంతో మాత్రం మంచి టిప్ అయితే చూద్దామండి. ఆ వైఫర్కి అలా ఎక్కిచ్చేసేయండి సాక్సులు. అదిగోండి మంచిగా అలా ఎక్కిచ్చేసేయండి. పాత సాక్సులు ఉంటాయి కదండి, మనం పక్కన పెట్టేస్తాము అవి. అలాంటి సాక్సులు వైఫర్ తీసుకొని దానికి అలా ఎక్కిచ్చేసేయండి. చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఈ టిప్పు మాత్రం తప్పకుండా చూడండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. అదిగోండి అలాగా మంచిగా నెమ్మదిగా ఎక్కిచ్చేద్దాము. మనం క్లాత్ సాక్సులు మొత్తము అది వైఫర్ కనిపించకుండా మనమైతే ఎక్కిచ్చేద్దామండి. అదిగో అదిగోండి అట్లా మంచిగా దానికి ఎక్కిచ్చేద్దాము. సాక్సులు అనేది సాగుతూ ఉంటాయి కదండి, వైఫర్కి మాత్రం మంచిగా పడుతుందండి సాక్సుల సాక్సులు. అదిగోండి మనము దానికి ఎక్కిచ్చాము కదండి వైఫర్కి. తర్వాత నీళ్ళు అయితే తడి చేసుకుందామండి. నీళ్ళు దాని సాక్సులు మొత్తము తడిపేసుకుందాము. అందులో బకెట్లో ముంచేసుకున్నా పర్వాలేదు, లేకుంటే అట్లా తడి చేసుకున్నా పర్వాలేదు. మనమైతే అట్లా తడి చేసేసుకుందాము సాక్సులు మంచిగా. అదిగోండి ఇప్పుడు మన ఈ గోడలు ఉంటాయి కదండి పైన, అవి దుమ్ము మాత్రం చాలా పడుతుందండి. మనం ఎంత దుమ్ము దులుపుకున్నా కానీ ఆ సన్న డస్ట్ అనేది గోడలకు మాత్రం అట్లాగే పట్టేసి ఉంటుందండి. అలాంటప్పుడు మనము వైఫర్ తీసుకొని దానికి మన పాత సాక్సులు అలాగా తొడిగిచ్చేసి దాన్ని తడి చేసి మనము గోడలు అలా తుడుచుకున్నాం అనుకోండి, నిజంగా చాలా చాలా బాగుంటాయండి గోడలు మాత్రము. మంచిగా నీట్గా వైట్గా అయిపోతాయి. ఆ డస్ట్ అనేది మంచిగా పోతుంది. మనం దులుపుకుంటే పైన పైన పోతుంది. మనం తడి బట్ట పెట్టి తుడుచుకుంటే ఎంత బాగుంటుందండి ఏదైనాను. అట్లాగా చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. అదిగో చూస్తున్నారు కదండి, ఆల్రెడీ నేనైతే తూడ్చి మీకు అదిగో చూపిస్తున్నానండి. గోడలు కూడా చాలా నీట్గా ఉంటాయి. అదిగోండి సన్న డస్ట్ అనేది మూ ఇట్లా మొత్తము సాక్సులకి పట్టేసుకుంటుంది. అప్పుడు సాక్సులు మనం తీసుకొని ఉతుక్కోవచ్చు, తూడ్చుకోవచ్చు అండి. అదిగో చూడండి గోడలు మాత్రం చాలా నీట్గా అవుతాయండి. ఈ టిప్పు మాత్రం చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు ఉపయోగించండి, చాలా బాగుంటుంది. ఆ మూలలకున్న డస్ట్ మనం దులిపిన దాన్ని దులిపితే ఒక్కోసారి దులిపితే కూడా మనము దానికి ఉన్న పురుగులు గోడకు అట్లనే పట్టేసుకొని మరకల్లాగా అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనము ఇట్లా సాక్సులు వైఫర్కి తొడిగిచ్చేసి తూడ్చుకున్నాం అనుకోండి, చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అట్లాగే మనము అదిగోండి దాంతోపాటుగా కొంచెము ఫ్యాన్ కూడా తూడ్చుకోవచ్చండి. ఎందుకంటే తడిబట్ట కాబట్టి అది డస్ట్ అనేది దానికి పట్టేస్తూ ఉంటుందండి, క్లీన్ అయిపోతుంది. అదిగోండి అలాగా మళ్ళీ తడిపేసేసుకొని మనము తూడ్చేసుకుందామండి. నిజంగా గోడలు మాత్రం చాలా చాలా నీట్గా అవుతాయండి. డస్ట్ సన్న డస్ట్ అనేది కూడా పోతుందండి. అదిగోండి అది కూడా ఎంత నీట్గా అవుతుంది చూడండి. మనం ఫాల్ సీలింగ్ చేయించుకున్నాం కదా, అది కూడా చాలా నీట్గా అవుతుంది. అదిగోండి తూడుస్తూ ఉంటే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఈ చిన్న టిప్పు మాత్రం మీరు ప్రయోగం చేయండి, చాలా బాగుంటుంది. ఈజీ టిప్ అండి ఇది, కానీ చూడ్డానికి కూడా చాలా నీట్గా చాలా బాగా అవుతుంది. అదిగోండి మనం బట్ట అంటే అంత పైకి ఎక్కి మనం తూడవలేం కదండి, అందుకనే వైఫర్ వైఫర్కి అలా పెట్టేసి మనము తూడ్చుకున్నామంటే చాలా బాగుంటుందండి. అట్లాగా కింద కూడా మనము తూడ్చుకోవచ్చండి, నీళ్లు పడ్డా ఏది పడ్డా మరకలు పడ్డా కానీ. అదిగోండి సాక్సులు మాత్రం మంచిగా క్లీన్ చేస్తుందండి. అదిగో మెయిన్ మాత్రం ఒక టిప్పు మాత్రమే చూడాలి అండి నిజంగా. ఇప్పుడు మనము నేను కింద తూడుస్తూ ఉన్నాను కదండి టైల్స్, అప్పుడు కూడా చాలా నీట్గా అవుతుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే మనకి కబోర్డ్స్ గిట్లా ఉంటాయి కదండి, మనము తడి బట్ట పెట్టి తూడుస్తూ ఉంటాం కదా, అది బట్ట అనేది కబోర్డ్స్ కిందికి పోదు. కానీ వైఫర్ మాత్రము మంచిగా కబోర్డ్స్ కిందికి పోయి మస్తు నీట్గా చేస్తుందండి. డస్ట్ అనే దాన్ని మొత్తం లాక్కొచ్చేస్తుంది. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ ఈ టిప్పు మాత్రం చాలా బాగా పనిచేస్తుంది. అదిగోండి చూడండి, దాని కిందికి కూడా వెళ్ళిపోతుందండి. అది ఎంత బాగా వెళ్తుంది. మనము ఇప్పుడు ఇల్లు తుడిచే బట్ట పోదు సరిగ్గా దాని లోపలికి, కానీ ఈ వైఫర్ మాత్రం చాలా బాగా పోతుందండి. లోపల దాకా పోయి డస్ట్ అంతా లాక్కొచ్చేస్తుంది. చాలా చాలా నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఈ టిప్పు మాత్రము చాలా బాగుంటుంది. అదిగోండి బాటిల్ అండి, మన చిన్న చిన్న బాటిల్స్ ఉంటాయి కదండి మన దగ్గర. ఇప్పుడు ఏ ఫంక్షన్స్ అయినా బాటిల్స్ చిన్న చిన్న బాటిల్స్ ఇస్తూ ఉంటారు వాటర్ తాగడానికి. అదిగోండి అలాంటిది బాటిల్ అయితే నేను నా దగ్గర అయితే ఒకటి ఉందండి. ఇదిగో నేను దాంతో మాత్రము చూడండి బాటిల్, అలాంటి బాటిల్స్ ఏ ఉన్నా కానీ లేకపోతే మందు బాటిల్స్ ప్లాస్టిక్ ఉన్నా కానీ మనము మంచి ఒక టిప్పు మాత్రం అయితే చేయొచ్చండి. అదిగోండి అలా కట్ చేసేసాను కదా నేను. అదిగోండి మూత కూడా తీసేసుకున్నాను. అదిగోండి బాటిల్ అలా కట్ చేసుకోవాలి. అయితే మనం పప్పులు కానివ్వండి, రవ్వ కానివ్వండి మనం తీసుకుంటాం కదండి, వాడుకున్నాక మళ్ళీ మనము రబ్బర్ బ్యాండ్ అనేది వేస్తామండి. అలా కాకుండా నేను కూడా ఇది యూట్యూబ్లోనే చూశానండి టిప్పు, నిజంగా చాలా చాలా బాగుంది, అందుకే మీకు కూడా చూపిస్తున్నాను. అదిగోండి మనం అలా చేసుకుంటాం కదండి, మనం తీసుకున్న కాడికి తీసుకొని మళ్ళీ అదిగోండి బాటిల్స్లో అలా ఎక్కిచ్చేసేయాలి. మనం కట్ చేసుకున్న బాటిల్ అది ఉంది కదండి, అదిగో ఆ బ్యాగ్ అనేది ఆ కవర్ అనేది మొత్తం మంచిగా దాంట్లో ఎక్కిచ్చేసి అదిగోండి, దాన్ని వెడల్పు అనేసి మళ్ళీ మనము మూత పెట్టుకున్నామంటే అదొక బాటిల్ లాగానే ఉపయోగపడుతుందండి. నిజంగా అసలు ఎంత చాలా బాగుంది తెలుసా నిజంగా ఈ టిప్పు మాత్రము. నేను కూడా యూట్యూబ్లో చూసే మీకు చూపిస్తున్నాను. అదిగోండి, మళ్ళీ మనము ఎప్పట్లాగా దాన్ని అదిగోండి ప్యాక్ చేసుకోవచ్చు. ఎంత బాగుంది చూడండి. ఆ రబ్బర్ బ్యాండ్ పెట్టి తిప్పి అది మనము ఊడిపోతూ ఉంటుంది, లబ్బ రబ్బర్ బ్యాండ్ తెగిపోతూ ఉంటుంది. అది చూడండి ఎంత బాగుందో నిజంగా. అసలు డబ్బలో పోసినట్టుగా మళ్ళీ మనము ఆ మూత తీసేసి మనము రవ్వ కూడా తీసుకోవచ్చండి. అసలు బాటిల్లో నుంచి మనము ఎట్లా తీసుకుంటామో అట్లాగా చూడండి ఎలా జల జల జారుతుందో చాలా బాగా. అదిగోండి, అట్లా కూడా మనం తీసుకోవచ్చండి. చాలా బాగుంది ఈ టిప్పు మాత్రము. మన దగ్గర ప్లాస్టిక్ బాటిల్స్ ఏమన్నా ఉన్నా కానీ ఇలాగే చేసుకున్నామంటే చాలా చాలా యూజ్ అవుతుందండి. చాలా బాగుంది ఈ టిప్పు మాత్రము. మళ్ళీ మనము ప్యాక్ చేసుకొని అలా పక్కన పెట్టేసుకోవచ్చు మనం ఆ రబ్బర్ బ్యాండ్లు పెట్టే బదులు. చూడండి, కావాలన్నప్పుడల్లా మూత తీయొచ్చు, మనము వాడుకోవచ్చు. ఎంత బాగుంది చూడండి ఈ టిప్పు మాత్రం. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ప్లాస్టిక్ ఏమన్నా బాటిల్స్ ఉంటే ఇలా చేసుకోండి. అదిగోండి, మనం కట్ చేసినాక కింద అడుగు అది ఉంది కదండి బాటిల్ది, అది కూడా ఏం పడేయాల్సిన పని లేదండి బాటిల్. అదిగోండి, మనము చిన్న చిన్న స్పూన్స్ కానివ్వండి, అదిగోండి అలా వేసుకున్నామంటే మనము కిచెన్ రూమ్ దగ్గర పెట్టుకుంటే చాలా చాలా యూజ్ఫుల్గా ఉంది. చూడ్డానికి కూడా స్టైల్గా ఎంత బాగుంది చూడండి. కత్తెరలు అవి ఇవి అన్నీ పెట్టుకోవచ్చు, చిన్న చిన్న వస్తువులు ఏవైనా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది.